కూడా ఈ మెయింటెనెన్స్ ని కార్పొరేట్ సిఎస్ఆర్ ఫండ్స్ కింద వివిధ కంపెనీలను అప్రోచ్ కావడం జరుగుతుంది. తప్పకుండా ఇది మేము అమలు చేస్తామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. ఈ పార్క్ కూడా ఈ
స్థలం స్థలదాత ఆయన.
స్థలదాత.
జేకే రెడ్డి. కన్ఫ్యూజ్.
ఈ యొక్క స్థల దాత.
స్థలదాత కాదు, గవర్నమెంట్.
గవర్నమెంట్.
డెవలప్.
ఆయన డెవలప్ చేశారు, కాంట్రిబ్యూషన్ 30%.
ఇటువంటి నేను గతంలో కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క నెల్లూరు పట్టణాన్ని, నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గాన్ని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మారుస్తాం, అభివృద్ధి పదంలో నడిపిస్తాం ఇక్కడ అన్నటువంటి విషయాన్ని తూచా తప్పకుండా మా పార్లమెంటు సభ్యులందరూ కూడా, మా యొక్క శాసనసభ్యులందరూ కూడా తప్పకుండా ఈ విషయాన్ని అమలు చేస్తాం, మేము ఇచ్చినటువంటి హామీని నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. నెల్లూరు పట్టణం రూపురేఖలు మారి ఇది ఒక అభివృద్ధి చెందినటువంటి నగరంగా రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో ప్రజలందరూ కూడా దీన్ని చూస్తారన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.